శ్రీమాత్రే నమః. ఆణిముత్యం. ఆగస్టు నెలలో జన్మించిన వారి గుణాలు, వారు ఏ వృత్తులలో స్థిరపడతారు, వారికి వచ్చే జీవిత భాగస్వామి ఎలా ఉంటుంది, వారి గుణాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో కొసదాకా చూడండి. ఈ నెలలో జన్మించిన వారు గంభీరంగా నాయకత్వ లక్షణం కలిగి ఉంటారు. అందంగా ఉంటారు. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువే. కష్టపడి ధనం సంపాదిస్తారు. ధనం కంటే పేరు ప్రతిష్టలను వీరు కోరుకుంటూ ఉంటారు. ఆగస్టు నెలలో జన్మించిన వారు గంభీరముగా ఉండి నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. మంచి శరీర సౌష్ఠవం కలిగి ఆకర్షణీయంగా ఉంటారు. మంచి కంఠస్వరము కలిగి చతురతతో మాట్లాడుతారు. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువ. జాలి గుణం, కరుణ కలిగి ఉంటారు. ఎదుట వారి దీనవదనం చూసి ఇట్టే కరిగిపోతారు. పొగడ్తలకు లొంగిపోతారు. కష్టపడి బాగా ధనం సంపాదిస్తారు. దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారు. ఎప్పుడూ వీరిదే పై చేయిగా ఉండాలని కోరుకుంటారు. రాజకీయ, మత, సామాజిక వర్గ నాయకులుగా ఎదుగుతారు. ఒక్కొక్కసారి వీరి ఆత్మవిశ్వాసం అహంకారముగా మారే అవకాశం ఉంది. నిజాలు దాచటం, నమ్మక ద్రోహం లాంటివి సహించరు. ధనం కంటే పేరు ప్రతిష్టలను ఎక్కువగా కోరుకుంటారు. మనసును, భావాలను అదుపులో ఉంచుకొని, మనసులోని భావాలను ఉంచుకొని లౌకికంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి ఎదురనేదే ఉండదు. వీరు వివాహం ఓ పద్ధతైన వ్యక్తితోనే జరుగుతుంది. మామగారు భార్యా విధేయుడుగా ఉంటారు. వీరి జీవిత భాగస్వామిని వారి సొంత బంధువులు ఇష్టపడరు. వీరు జీవిత భాగస్వామి వారి సొంత బంధువులను ఇష్టపడరు. వీరు తమ జీవిత భాగస్వామిని, పిల్లలను ఎంతో ప్రేమిస్తారు. వైద్య వృత్తి, వైద్య పరికరాలు, రసాయనాల అమ్మకం, ఉపాధ్యాయ వృత్తి, పరిశ్రమలు, వ్యాపారం మొదలైన వారికి వీరికి అనుకూలమైన వృత్తులు. ఉద్యోగం కంటే వ్యాపారం లాభదాయకం. పిల్లలు అనారోగ్యం వీరిని బాధిస్తుంది. వీరికి తలనొప్పి, జ్వరం, బీపీ, కంటి సమస్యలు, గ్యాస్ట్రిక్ ట్రబుల్, ఉదరకోశ వ్యాధులు పీడిస్తాయి. వ్యాయామం, ఆహార నియమాలతో ఈ నియమాలను పాటిస్తూ ఉంటే వీరు ఆరోగ్యం చాలా బాగుంటుంది. వీరు ప్రశాంతంగా ఉండటానికే అలవాటు పడాలి. వీరికి ఆదివారం, మంగళవారం, గురువారం అనుకూలమైన వారాలు. తెలుపు, తేనె రంగు, బంగారు రంగుల వంటివి వీరికి కలిసి వచ్చే రంగులు.
ఈ లక్షణాలు ఈ నెలలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఉంటాయి. కానీ ఆయా వృత్తుల్లో వీరు విజయం సాధించేటందుకు ప్రతి వ్యక్తి ప్రయత్నించాలి. ప్రతి ఒక్కరికి నుదుటన రాసే ఉంటాడు భగవంతుడు. ప్రతి దాంట్లో వీరు చూపే శ్రద్ధపైనే వీరు విజయాలు వీరికి వస్తాయి. ప్రతి వ్యక్తికి అదృష్టం అనేది రాసి ఉంటుంది. ఆ అదృష్టాన్ని వారు ఎలా అదృష్టాన్ని వాళ్ళ జీవితంలో కలుగుతుందో, ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. వచ్చిన తలుపు తట్టే అదృష్టాన్ని తలుపు తెరిచి ఆహ్వానించండి.